బాలు ఏమో కొంతమంది కూర్చొని అక్కడ కళ్ళు తాగి ఏదో అలా చేద్దాము, ఇక్కడ ఈడేమో అమెరికా నుంచి రాలేదు, దుబాయ్ నుంచి రాలేదు అన్నట్టుగా నిరూపిద్దాము అని చెప్పేసి అయితే తనకు అనుమానం వచ్చి తను వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కలిపేమో వచ్చి అక్కడ తాగిపిస్తూ ఉన్నాడనమాట. బాలు వాళ్ళ అన్నయ్యలేమో తాగు బ్రో, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తాగుతారు, చూసారు వీళ్ళందరూ నా కోసం ఇదంతా ప్లాన్ చేశారని చెప్పేసి అయితే అతను కళ్ళు తాగుతూ బాలు వాళ్ళ అన్నయ్యని కూడా ఇది చేస్తున్నాడు అనమాట. వీడి నుంచి ఎలా అయినా నిజం చెప్పించాలని ఎంత తాగిపిస్తున్నానని చెప్పేసి అయితే బాలు ఏమో మనసులో అనుకుంటూ ఉన్నాడనమాట. ఇతనేమో ఫుల్గా తాగుతూ ఉన్నాడు. బాలు వాళ్ళ అన్నయ్య ఏమో ఏంటి ఇలా తాగుతున్నాడు, ఏం చేస్తాడు ఏంటని చాలా వాళ్ళ అన్నయ్య కంగారు పడుతూ ఉన్నాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఏమో దుబాయ్ నుంచి వచ్చిన అతనేమో అంటే అసలు దుబాయ్ నుంచి రాలేదే అని చెప్పేసి అయితే బాలు వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుకుంటున్నాడు. వీడిని ఎలాగైనా నిజం చెప్పించాలి అని చెప్పేసి అనుకుంటుంటే నా ఏరియా ఎక్కడో తెలుసా, నా ఏరియా ఎక్కడో తెలుసా అని చెప్పేసి అయితే అతనేమో కళ్ళు తిరిగి అక్కడ కళ్ళు తాగి పడుకుని పోయాడు. ఏ షట్ అని చెప్పేసి అయితే బాబు ఫీల్ అవుతాడనమాట. If you like this video please.